ఏం ఆదిత్య, చీకటి కదా ఎలా ఉంది?
ముసలాడా స్విచ్ లూజ్ అయిపోయింది చూసావా? షాక్ కొడుతుందా?
ఆడదామా?
ఆదిత్య, సిగరెట్ కోసమా?
గేమ్ ఆడదామా?
తీసుకో.
ఆహా, గెలిచి తీసుకుంటాను.
రావి చెట్టు కింద కూర్చొని బుద్ధుడు జ్ఞానోదయమైనట్టు చీకటి గదిలో కూర్చొని చిరునవ్వుతో బయటకు వచ్చాడేంటి? ఈ రెండు గ్రహాల కలయిక ఏ విపరీతానికి దారితీస్తుంది అంట.
బాగా ఆడుతున్నావే,
మీరు నేర్పించిందే.
Very good.
Trigger. నలభై మంది ప్రాణాలు తీసిన టెర్రరిస్ట్తో మనకెందుకు ట్రిగర్?
ఈ జైల్లో ఎవరైనా సరే నా కంట్రోల్లోకి రావాలి. కరెక్ట్ టైం చూసి చెక్ పెడదాం కొడుక్కి.
బా, గుడ్ మూవ్. ఆదిత్య, ఆదిత్య వద్దు, వదిలే.
నువ్వే ఆడాలి.
కరెక్ట్గానే పెట్టావా?
ఎగ్జాక్ట్గా పెట్టాను, ఆడు. చెక్.
శబాష్!
నా మొదటి గెలుపుని నీకే అంకితం ఇస్తున్నాను.
అంకితం ఇస్తే సరిపోదు, ఇప్పటి నుంచి రోజు చేసి ప్రాక్టీస్ చేయాలి.
ఓకే మాస్టర్, రేపటి నుంచి సిగరెట్ స్టాక్ పెట్టుకో.
Yeah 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 yeah. ఇన్నేళ్ల నుంచి ఆదిత్య లాంటి ఆటగాన్ని నేను చూడలేదు.
పదమూడేళ్లుగా బూజు పట్టిన నీ బుర్రను గెలవటం పెద్ద గొప్పేం కాదు.
ఏ, నీకేం తెలుసురా ఆదిత్య గ్రాండ్ మాస్టర్.
వాడు గ్రాండ్ మాస్టర్ కాదు, ఉరి శిక్ష పడ్డ ఖైదీ.
ఆ దేవుడి దయ వల్ల ఆదిత్య ఎలాగైనా సరే ఈ కేసు నుంచి బయటపడాలి.
వెళ్ళంగానే సార్కి నమస్కారం పెట్టు. సరే అన్న. ఆయన ఏం చెప్పినా ఊగొట్టు. అలాగే అన్న.
ముప్పై సార్లు ఫోన్ చేశావు, ఏమంత కొంప మునిగిపోతుందని?
నా గురించి తెలుసుకుంటారని.
ఏం తెలుసుకోవాలి? నలభై మంది చనిపోయారు. ఒక్కసారైనా వాళ్ళ గురించి ఆలోచించావా?
లేదు. ఎందుకో తెలుసుకోవాలనుందా?
చెప్పు.
అబద్ధాన్ని నిజం చేసి నమ్మించేవాడిని ఇప్పుడు నిజాన్ని నమ్మించడం ఎంత కష్టమో తెలుస్తుంది. ఆకలికి ఆతృత ఎక్కువ. రాయిని వజ్రంలా చూపించింది, నన్నే మాయ చేసింది.
రేయ్, ఏం చేసావు?
నేనేం చేయలేదండి.
ఏం చేయకపోతే ఎందుకు దక్కున్నావు? చెప్తావా పోలీసుల్ని పిలవమంటావా?
ఈ వజ్రం నాకు పొలంలో దొరికింది. దీన్ని నమ్మితే చాలా డబ్బులు వస్తాయంట. ఇది నా దగ్గర ఉందని కొంతమంది తెలుసుకొని లాక్కోవాలని చూశారు.
ఏదో ఒకసారి చూడు నువ్వు.
డబ్బులు ఇస్తే కానీ ఇవ్వను.
ఈ అరవై నాలుగు కళల్లో చోర కళ కూడా ఒకటి. నేను దొంగని కాదు, కళాకారుడిని. ఈ నకిలీ ప్రపంచంలో నిజాన్ని అబద్ధం చేయడం అతి సులువైన పని.
ఫేక్ క్రికెట్ టికెట్స్ అమ్మి లక్షలు దోచుకున్నారు. మోసపోయిన వాళ్ళందరూ క్రికెట్ బోర్డు ముందు ధర్నా చేస్తున్నారు.
సిగ్నల్ దగ్గర మహా ట్రస్ట్, కాలేజ్ దగ్గర యెహోవా ట్రస్ట్, థియేటర్ దగ్గర మిర్జా ట్రస్ట్, మరి ఇక్కడ ఆచార్య ట్రస్ట్. వాడు ఇప్పుడే నీకు వంద రూపాయలు ఇచ్చాడు. నీ ట్రస్ట్ గురించి చెప్పమంటావా? Hard work okay, smart work ఎక్కడ? Smart and good looking assistant కావాలి, నాతో పనిచేస్తావా?
అక్క, వెయ్యి రూపాయలు చేంజ్ ఇవ్వా.
అంతమంది అమాయకుల్ని నమ్మించి మోసం చేసి నేను అమాయకుణ్ణి అంటున్నావు.
గతాన్ని చూసిన ప్రస్తుతాన్ని డిసైడ్ చేయకండి.
నువ్వు గడిపిన ప్రతి క్షణం నీ ప్రస్తుతానికి కారణం.
తప్పు చేయకుండా కొన్ని లక్షల క్షణాలు బ్రతికాను. తన పేరు యాత్ర.
మేడం, మీ ఆర్డర్.
సేమ్ ఇంకోటి.
That's my order.
ఆకలిస్తుందండి, ఇంకోటి ఆర్డర్ చేశాను.
ప్లీజ్ అలా చూడకండి, అరగదు. కావాలంటే షేర్ చేసుకుందాం. మీరు నన్ను చూస్తున్నారా లేదా ఆ బిల్ బోర్డ్ని చూస్తున్నారా?
డ్రాపింగ్ ఎక్కడ మేడం?
కేపీహెచ్బి కాలనీ.
నా కడుపు నింపి మీరు తినకుండా వెళ్ళిపోతున్నారు. పోనీ
హే, ఏంటి?
వెళ్ళే దారిలోనే వెళ్ళు, దిగిపోతాను.
ఎక్కడా?
భవ్యాస్ తులసివనం అపార్ట్మెంట్స్. ఇదిగో తినండి. అరే బాయ్, ఆంకి రోడ్ పే రకో, రేర్ వ్యూ పే నై. నా పేరు ఆర్య, మీరు? మౌనం చాలా ఇబ్బందిగా ఉందండి.
ఏం మాట్లాడాలి?
మీ గురించి చెప్పండి.
ఏం చెప్పాలి?
ఆ కాటుకళ్ళతో ప్రపంచాన్ని చూసిన రోజు గురించి, మీ పేరు చేసే శబ్దం గురించి, మీరు మొదటిసారి ఊపిరి పీల్చుకున్న రోజు గురించి, పోనీ మీకు ఇష్టమైన పాట ఏదో ఒకటి చెప్పండి.
హద్దు మీరుతున్నారు.
నేనెప్పుడూ హద్దులు వేసుకోలేదు.
ఎందుకు చెప్పాలి?
మీలాంటి ఇష్టాలున్న అమ్మాయిని వెతుక్కుంటాను. నేనుండేది ఇక్కడే, flat number one three zero nine.
మీరెక్కడుంటే నాకేంటి?
ఈ రూట్లో వెళ్ళిన ప్రతిసారి నన్ను గుర్తు చేసుకుంటారని. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా మీ కాటుకళ్ళు మిమ్మల్ని నాకు గుర్తు చేస్తుంటాయి. బాయ్.
నిన్న రాత్రి ఢిల్లీ నుండి హైదరాబాద్ వచ్చిన రెండు ప్రత్యేక బృందాలు పాత బస్తీలో అకస్మాత్తుగా తనిఖీలు జరిపారు. తౌఫీక్ జమాత్ నేషనల్స్ తో సంబంధం ఉన్న ఇరవై మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. పాత బస్తీ మొత్తం పోలీసులు మోహరించారు. ఈ సోదాలు రేపు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఏమైంది?
నాకు తండ్రిగా ఉంటాడని అమ్మ పెళ్లి చేసుకుంది. అమ్మున్నన్ని రోజులు బాగానే ఉండేవాడు. తను పోయిన తర్వాత ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు. ఇంటికి వెళ్ళాలంటేనే భయం. కానీ తప్పదు, నాకెవరూ లేరు. ఈరోజు హద్దు మీరు కొట్టాడు. ఇంట్లోంచి బయటకు వచ్చేసాను. కొన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చా? ఏదైనా జాబ్ చూసుకుని వెళ్ళిపోతాను.
వెలుగునిచ్చే ఈ కళ్ళు నా కళ్ళ ముందే ఉంటాయంటే కాదనగలనా? ఇక్కడే ఉండొచ్చు.
చాలు చాలు.
తిను. బయటికి వెళ్తున్నా, మీకు కావాల్సినవి కొనుక్కోండి.
Thanks for your help. నా పేరు చేసే శబ్దం యాత్ర.
యాత్ర నా ప్రపంచాన్ని మాయ చేసి నా చుట్టూ తన ప్రపంచాన్ని అల్లేసింది.
Your time starts now. Surya Agastya ఎవరు?
నేనే.
సర్వనన్?
నేనే.
ఆర్య అని చెప్పారు.
మీకు ఆర్యాన్ని పరిచయం చేసుకోకముందు శరవణన్, అంతకుముందు మైకేల్, దానికి ముందు పఠాన్. సందర్భాన్ని బట్టి పేరు మార్చేసుకుంటాను.
అన్ని పేర్లా?
దేవుడు కూడా సందర్భాన్ని అవసరాన్ని బట్టి అవతారం మారుస్తాడు.
మీ అసలు అవతారం ఏంటి?
ఆదిత్య అవతారం.
అయితే నేను ఆదిత్య అని పిలుస్తాను. పేర్లు మార్చేంత లోక కళ్యాణం ఏం చేస్తున్నారు?
అంత పెద్ద గొప్ప పనులేం చేయట్లేదు కానీ I'm an artist.
యాక్టరా?
కళాకారుణ్ణి. చోర కళ. అరవై నాలుగు కళల్లో అతి పెద్ద కళ.
ఇంత తెలివి సరిగ్గా వాడితే ఎంత ఎత్తెదుగుతావో తెలుసా? ప్రపంచం ఆశ్చర్యపోయేంత. ఎక్కడికైనా వెళ్దామా?
ఎక్కడికి?
హే!
ఇక్కడుండాల్సిన బాటిల్ ఇక్కడికి ఎలా వచ్చింది?
ఇంతకుముందు నువ్వు ఒక్కడివే, ఇప్పుడు నేనున్నాను. నేనే కదిపుంటాను. దీని అర్థం ఏంటి?
శుద్ధోసి బుద్ధోసి నిరంజనోసి. మనిషి పుట్టినప్పుడు చాలా స్వేచ్ఛగా స్పృహతో మచ్చ లేకుండా పుడతాడు. పోయేలోపు ఒక క్షణమైనా అలా బ్రతకాలని గుర్తు చేసుకుంటూ ఉంటాను. పెళ్లి చేసుకుందామా?
సంతోషంగా ఉన్నాను. I'm just happy.
తన్ని చూడటం అదే చివరిసారి.
బీబీ ఎవరు, ఎక్కడుంటాడు
తెలీదు.
తెలియకపోతే మరి నీ ల్యాప్టాప్ నుండి బీబీకి మెయిల్స్ ఎలా వెళ్ళాయి?
నేను ఎలాంటి మెయిల్స్ పంపలేదు.
నువ్వు పంపకపోతే ఇంకెవరు పంపారు?
ఇన్ని క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్ ఎందుకున్నాయి?
చిన్న వైట్ కాలర్ స్కామ్స్ చేస్తుంటాను, కానీ ఈ బాంబ్లెస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్. మెయిల్స్ పంపిన డేట్స్లో నేను యాత్రతో కేరళలో ఉన్నాను సార్.
బీబీ ఎవర్రా? బీబీ ఎవర్రా?
బీబీ ఎవడో?
నాకెవరూ తెలియదు సార్.
యాత్ర నువ్వు సృష్టించిన కల్పితం అని కోర్టు ఎన్ఐఏ నిర్ధారించారు. తను నిజమని ఒక ఎవిడెన్స్ లేదు. నేనెందుకు నమ్మాలి?
నిజం కాబట్టి. నువ్వు నమ్మితే నిర్దోషినని ప్రూవ్ అవుతాను కాబట్టి.
నమ్మితే నిర్దోషి అవ్వవు. నువ్వు సృష్టించిన యాత్ర బతికొస్తే అవుతావు.
ఏదో ఒక రోజు తను వస్తుందన్న నమ్మకం ఉంది. నా ల్యాప్టాప్ యూజ్ చేసిన రోజున మేమిద్దరం కేరళలో ఉన్నాం. అక్కడ ఉన్నట్టు ఫొటోస్ అండ్ వీడియోస్ తన దగ్గరే ఉన్నాయి.
రేపు కోర్టులో హియరింగ్ ఉంది. నిన్ను నమ్మి టైం ఇస్తారో లేదో చూద్దాం.